నిన్న ఆంధ్ర ఫోర్కాస్టర్ ఒక వీడియో చేశాడు. ఏంటయ్యా అని అంటే, లిక్కర్ ప్రమాదమా అంటే ఈవీఎంలు ప్రమాదం అంటే లిక్కర్ కంటే ఈవీఎంలు చాలా ప్రమాదం అని చెప్తూ ఏం మాట్లాడుతున్నాడు? ఈవీఎంల ద్వారా గెలిచినటువంటి ఈ ప్రభుత్వం లిక్కర్ని అమ్మకాల ద్వారా ప్రజల జీవితాలను నాశనం చేస్తూ కోట్ల రూపాయల్ని గడించాలని చెప్పి చూస్తుంది. అందుకని ఈవీఎంలే చాలా ప్రమాదకరం అని చెప్పాడు. సో నేనేమంటున్నానంటే ఆంధ్ర ఫోర్కాస్టర్ గారికి నేను చెప్తున్నా, ఇందాక ఈవీఎంల గురించి మాట్లాడాడు. 2024 జగన్మోహన్ రెడ్డి కరెక్ట్గా ఒక సంవత్సరం ముందు రాష్ట్రంలో పట్టాభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగాయి. వీడు ఆంధ్ర పోడ్కాస్టర్ అనేవాడికి నేను చెప్తున్నా, అరే నిజంగా నువ్వు రాజకీయాలు మాట్లాడాలంటే నీ మూతి మీద మీసం మొలవదు, నువ్వు ఎట్టా మొగోడివో కాదు ఎవరికి చెప్పలేవు. కానీ నేను చెప్తున్నా, నీకు ధైర్యంగా చెప్తున్నా, 2023లో ఆంధ్ర రాష్ట్రంలో ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగాయి. అందులో విశాఖపట్నం నుంచి విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం ఉమ్మడి 3 జిల్లాలు, అలాగే పశ్చిమ రాయలసీమ ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు 3 జిల్లాలు, అట్లాగే తూర్పు రాయలసీమ కడప, కర్నూలు, అనంతపురం, అంటే మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి 9 జిల్లాలు. మిగిలినటువంటి 4 జిల్లాలు ఎట్లాగో రాజధాని ఎఫెక్ట్ ఉంది. అట్లాగా అక్కడ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో క్యాస్ట్ ఈక్వేషన్స్ అలాగే డెవలప్మెంట్ మీద ఎక్కువ డిపెండ్ అయి ఉంటారు, వాళ్ళని పక్కన పెట్టేసేయండి. మిగిలినటువంటి ఈ 9 జిల్లాల్లో జరిగినటువంటి వాటిల్లో ఉత్తరాంధ్ర, రాయలసీమ ఈ 2 చోట్ల కూడా 2019లో వైఎస్ఆర్సీపీకి భారీ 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 మెజార్టీ ఇచ్చినటువంటి నియోజకవర్గాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ చోట పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో బ్యాలెట్ బాక్స్ను ఉపయోగించుకొని ఓట్లేస్తే ఈ 3 MLC elections, post graduate MLC elections Jaganmohan Reddy job calendar ఇస్తానని సాక్షి క్యాలెండర్ ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి ఈవీఎంలతో గెలిచినటువంటి వ్యక్తి దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి రాష్ట్రంలో పనికిరాడు అనేటువంటి దాంతో 3 ఎమ్మెల్సీ ఎలక్షన్స్ తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టి ఈ రాష్ట్రంలో చంద్రబాబు పాలన కావాలి, మ్యాండేటరీ అని చెప్పేసి నిరూపించారు కదా. పట్టాభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్ మీ ప్రభుత్వంలో నిర్వహించారుగా, మీరే నిర్వహించారుగా. ఇంకా కొజ్జానా మాటలు మాట్లాడతావు, ఇంకా చేతగాని మాటలు మాట్లాడతావు. నువ్వు ఎట్లాగో మూతి మీద మీసం మొలవదు, నీకు ఎట్లాగో నీకు నువ్వు దీన్ని నువ్వు టెస్ట్ చేయించుకో ముందు ఫస్ట్. నీకు నువ్వు ఈ రాష్ట్రానికి సరిగ్గా ఉన్నావా, డేంజరస్గా న్యూస్ చేస్తున్నావు, చెక్ చేయించు. ఎందుకంటే 9 ఉమ్మడి జిల్లాలలో జరిగినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో వైసీపీ ప్రభుత్వంలోనే బ్యాలెట్ బాక్స్ నిర్వహిస్తేనే వాళ్ళు స్త్రీ పరీక్షలు ఎన్నికలు నిర్వహిస్తేనే తెలుగుదేశం పార్టీ 3 పట్టభద్రులు ఎమ్మెల్సీ. అంటే 9 జిల్లాలలో, ఉమ్మడి జిల్లాలలో స్పష్టమైనటువంటి ఓటర్లు, చదువుకున్నటువంటి విద్యావంతులైనటువంటి ఓటర్లు స్పష్టమైనటువంటి తీర్పునిచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఇక వద్దు, దిగిపో, ఈ వైసీపీ పేటీఎం నా కొడకల్లారా మీరు పక్కకి వెళ్ళిపోండి, మీరు జగన్మోహన్ రెడ్డి సంఖ ఉప్పే నాగేసుకున్న మా రాష్ట్ర భవిష్యత్తు మాకు ముఖ్యమని మ్యాండేటరీగా తీర్పిచ్చిన తర్వాత కూడా నువ్వు ఇంకా ఈవీఎంల గురించి మాట్లాడుతున్నావు అంటే నువ్వు సోదినా కొడుకువి, నీకు మీడియా అంటే అవగాహన లేదు, ప్రజల నాడంటే ఏంటో తెలియదు నీకు, అందుకే సొల్లు మాటలు మాట్లాడుతున్నావు. నీకు సిగ్గు శరం ఉంటే, నువ్వు నిజంగా నేను చెప్తున్నా, నీకు సిగ్గు శరం ఉంటే నువ్వు ఆ రోజు జరిగినటువంటి ఎన్నికల పైన నువ్వు బ్యాలెట్ బాక్సుల్లో మీ ప్రభుత్వ టైంలో జరిగినటువంటి ఎన్నికల పైన నువ్వు ఆ రోజు నీ స్టేట్మెంట్ ఏంటో చెప్పు. నీకు దమ్ము ధైర్యం ఉంటే స్టేట్మెంట్ అని చెప్పరా, అప్పుడు మాట్లాడదాం. నీలో ఎంత ఎన్నికల, నీలో రాజకీయాల మీద ఎంత అవగాహన ఉందో అప్పుడు మాట్లాడుకుందాం. ఈ రాష్ట్రంలో మీలాంటి కుక్కలే ఈ రాష్ట్రానికి ప్రమాదకరం. లిక్కర్ ప్రమాదమా, ఈవీఎంలు ప్రమాదమా అంటే దానికంటే అత్యంత ప్రమాదకరమైనటువంటిది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి కంటే అత్యంత ప్రమాదకరమైనటువంటి వాళ్ళు మేము న్యూట్రల్గా ఉన్నాం, న్యూస్ చదువుతున్నాం అనేటువంటి మీలాంటి బెప్పంగాళ్ళు ఈ రాష్ట్రానికి అత్యంత ప్రమాదకరమైన వాళ్ళు. ఏంటి అని అంటే ముందు ముఖ్యంగా ఒక చిన్న విషయం చెప్తాను. ఎందుకు అనేది నేను చెప్పిన తర్వాత, పూర్తి స్థాయిలో చెప్పిన తర్వాత నేను చెప్పింది కరెక్టా తప్ప అనేది మీరు కామెంట్ చెప్తే బాగుంటుంది. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని సూట్ కేసు కంపెనీలు పెట్టుకొని 16 నెలలు జైల్లో ఉన్నటువంటి వ్యక్తి, అట్లాగే 40,000 కోట్ల రూపాయలు ఈడీ అటాచ్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి, భారతదేశ చరిత్రలోనే తండ్రి ముఖ్యమంత్రి కాకముందే వేల కోట్ల రూపాయల అవినీతి ఆరోపణ క్విడ్ తెరపై లేపిన ఏకైక వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అలాంటి జగన్మోహన్ రెడ్డికి 2019 ముందు ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆయనకి సోషల్ మీడియాలోనూ విపరీతమైనటువంటి గ్రౌండ్ లెవెల్లో హైప్ చేయడంలో కీలక పాత్ర పోషించింది వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా పేటీఎం గాళ్ళు, మీలాంటి న్యూట్రల్గా ఉన్నటువంటి ఛానల్స్. జగనన్న వస్తే నవరత్నాలతోటి మన జీవితాలు మారిపోతాయి, నవరత్నాలతోటి జగన్మోహన్ రెడ్డి మన భవిష్యత్తును మార్చేస్తాడు, ప్రతి కుటుంబానికి 3 లక్షల వరకు అదనపు బెనిఫిట్స్ కలుగుతాయి అని చెప్పేసి ఈ ఊదరగొట్టేశారు. ఇక మెగా డిఎస్సి నిర్వహిస్తాం, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తాం, అట్లాగే ఎన్ని వాగ్దానాలు కావాలో అన్ని శుష్క వాగ్దానాలు చేసేశాడు జగన్మోహన్ రెడ్డి. అధికారంలోకి రావటానికి, ఆ వాగ్దానాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి అప్పటిదాకా రాజధాని నిర్మాణం, రాష్ట్రంలో రాజధాని లేనటువంటి రాష్ట్రాన్ని తయారీ మన విభజన చెందితే అటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర రాజధాని నిర్మాణం కోసం ప్రయత్నిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, మార్పు కోసం వచ్చినటువంటి జగన్మోహన్ జనసేన పార్టీని ఈ రెండు కాదని 2019లో జగన్మోహన్ రెడ్డి గారికి భారీ ఎత్తున పట్టం కట్టారు. ఈ పట్టం కట్టడంలో కీలక పాత్ర ఎవరు పోషించారయ్యా అంటే ఈ వైఎస్ఆర్సీపీ పేటీఎం వాళ్ళు, న్యూట్రల్గా ఉన్నటువంటి ఛానల్స్ వాళ్ళు ఆ కీలక పాత్ర పోషించడం జరిగింది. ఇది వాస్తవ విషయం, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది వాస్తవ విషయం. ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒక వాగ్దానం చేశారు.
ఏం చెప్పారు? లిక్కర్ గుండా చాలామంది జీవితాలు నాశనం అయిపోయాయి, మేము ప్రభుత్వం అధికారంలోకి వస్తే లిక్కర్ని పూర్తిగా మద్యపాన నిషేధం చేస్తారని చెప్పారు. సరే, కొంత దూరం ముందుకెళ్ళిన తర్వాత వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్పుంటారు, అయ్యా జగన్మోహన్ రెడ్డి నువ్వు పిచ్చోడివా మంచోడివా, రాష్ట్రం నడిచేది లిక్కర్ మీద, మాలాంటి వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత లిక్కర్ మీద బతుకుతాము, నువ్వేంటి లిక్కర్ మీద మాఫీ చేస్తానని చెప్పేసి నన్ను అని అనుకున్నారు. అనుకోని జగన్మోహన్ రెడ్డి గారు అది కరెక్ట్ పద్ధతి కాదు సార్, దాని మీద రివైజ్ చేసుకోండి మీరు అని చెప్పారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు పాపం కార్యకర్తలు ఒత్తిడి చేస్తున్నారు కావాల, నాయకులు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ మాట కాదని ఎందుకులే దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తాను, ఎవరైనా మందు తాగాలని ఉంటే 5 స్టార్ హోటల్స్లోకి వెళ్ళిపోయి మీరు మందు తాగొచ్చు, ఇబ్బంది లేదని చెప్పారు. అప్పుడు వైసీపీ నాయకులు అడిగారు పోయి, జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు మీరు, మద్యం అసలు మాలాంటి వాళ్ళందరికీ సీసా మూతల మీద మేము బతికే వాళ్ళం అయితే మీరేంటి అలా చెప్తున్నారంటే, అప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, ఒరే తిక్కలోళ్ళారా, మీరు క్వార్టర్కి 20 రూపాయల కాడికి 100 క్వార్టర్లు అమ్మే బదులు ఒక్కొక్క క్వార్టర్ మీద మీకు 100 నుంచి 120 రూపాయలు అంటే 25 సీసాల ఖరీదు డబ్బులు నీకు ఒక సీసా మీద వస్తుంది. మందు దాక్కుండా 200 కాదు 400 ఖరీదు ఉన్నా కూడా మందు దాక్కుండా ఎవడు ఉన్నాడు, ఆ టైంలో మీకు పిచ్చ డబ్బులు వస్తాయి, కాబట్టి నేను మద్యపాన నిషేధం చేస్తానన్నది, దాని ద్వారా కూడా మీకు ఇన్కమ్ జనరేట్ అవుద్ది, తదనుగుణంగా బ్లాక్లు అమ్ముకోవచ్చు, బెల్ట్ షాపులన్నీ ఎత్తేపిస్తాను, తదనుగుణంగా వైసీపీ నాయకులే మద్యాన్ని బ్లాక్లు అమ్ముకోవచ్చు అనగానే సరే వాళ్ళు కూడా సాటిస్ఫై అయ్యారు. ఓకే, జగన్మోహన్ రెడ్డి కంటే సరే సాటిస్ఫై అయ్యాడు. ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పాడు, ఒక ప్రెస్ మీట్ పెట్టేసి వైసీపీ నాయకులందరినీ కూర్చోబెట్టి ఒకటి చెప్పాడు, ఎవరెవరైతే మీరు ఇప్పుడు పార్టీకి కష్టపడండి, రేపు పార్టీ అధికారంలోకి వస్తే ఎవరెవరైతే నష్టపోయారో వాళ్ళు 5 రెట్ల నుంచి 10 రెట్లు సంపాదించుకునేటువంటి మార్గాలు నేను కనిపెడతాను, కాబట్టి ఒకే దెబ్బతోటి మీరు అందరూ కూడా కోటీశ్వరులు అయిపోతారు, ఇబ్బంది లేదని చెప్పాడు. అప్పట్లో ఆ వీడియో చాలా పెద్ద వైరల్ అయింది. కానీ ప్రజలకు కూడా అర్థం కాలేదనే దానికంటే ఈ సోషల్ మీడియాలో ఈ పేటీఎం బెప్పంగా వేసినటువంటి ఎలివేషన్స్ దెబ్బకి ప్రజలు ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. సరే, రావాలి jagan, రావాలి jagan, కావాలి jagan అనేటువంటి నినాదాన్ని రాష్ట్రంలో స్ప్రెడ్ చేయడంలో ఈ వైసీపీ పేటీఎం గారు ఇలా నోట్లలో ఉన్న న్యూస్ ఛానళ్ళు ఈ బెప్పంగాళ్ళు అందరూ కూడా బాగా ఉపయోగపడిపోయింది. సరే, సరిపోయింది, జరిగిపోయింది. సో మొత్తం మీద రాష్ట్రంలో ప్రజలకు ఒక ఎర్రి బుట్టిచ్చేశారు, jagan రావాలి jagan కావాలి అనేటువంటి ఒక ఎర్రి బుట్టిచ్చారు. పెద్ద పెద్ద అందులో కొంతమంది ఒక సామాజిక వర్గం చెందినటువంటి వాళ్ళు పెద్ద పెద్ద హోర్డింగ్స్ తయారు చేశారు, రావాలి jagan కావాలి jagan అనేటువంటి హోర్డింగ్స్ తయారు చేసి షాపుల దగ్గర పెట్టుకొని పెద్ద ఎత్తున ఒక పబ్లిసిటీ స్టంట్ నిర్వహించారు. సరే, ప్రజలకు కూడా అప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి మీద 40,000 ఈడీ అటాచ్మెంట్ ఉంది, 16,016 కేసులు ఉన్నాయి, అన్నిట్లో A1 ముద్దాయిగా ఉన్నాడు, రాష్ట్రం దాటి లేదా దేశం దాటి బయటికి వెళ్ళాలంటే కోర్టు పర్మిషన్ కావాల్సినటువంటి వ్యక్తి అనేది కూడా ప్రజలు మర్చిపోయే విధంగా ఈ పేటీఎం బెప్పంగాలు సోషల్ మీడియాలో ఎలివేషన్స్ చేసేసారు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి కేంద్రాన్ని గడగడలాడించి ప్రత్యేక హోదా తెస్తాడు అనేటువంటి దాన్ని ప్రజల్లోకి పాపఖండం చేస్తే ప్రజలు పిచ్చి నా కొడుకులు వినేశారు.
ఎందుకని 16 కేసులు ఉన్నాయి, 40,000 కోట్ల రూపాయలు ఈడీ అటాచ్మెంట్ ఉంది, శుక్రవారం శుక్రవారం కోర్టుకు వెళ్ళాలి, ఇంకా విచారణ చేయాలంటే పూర్తి స్థాయిలో విచారణ చేయాలంటే ఇంకా ఇంకా చాలా అతని మీద చాలా కేసులు అయ్యేటువంటి ప్రమాదం ఉంది. ఇటువంటి వ్యక్తి కేంద్రాన్ని గడగడలాడిస్తాడా, కేంద్రాన్ని గడగడలాడిస్తాడా అనేటువంటి ఆలోచన మర్చిపోయే స్థాయిలో ఈ పేటీఎం బెప్పంగాళ్ళు వెలివేషన్స్ చేశారు జగన్మోహన్ రెడ్డి. ఇక జీరో jagan కాస్త హీరో jagan అయిపోయాడు. రావాలి jagan, కావాలి jagan అన్నాడు. సరే, దాంట్లో భాగంగా ఈ రాష్ట్రాన్ని ఎట్లాగో సంకనాకిచ్చాలని డిసైడ్ చేసుకున్నాడు కాబట్టి కోడి కత్తికేమో డ్రామా ఆడాడు. వాడు ఎవడో కత్తి తీసుకొని పడవంగానే ఇంత కత్తి దిగగానే తప్పన కోడి కాని స్ట్రక్చర్ మీద పడుకున్నాడు. నాకు ఆంధ్రప్రదేశ్లో వద్దు, నేను హైదరాబాద్ పోయి ట్రీట్మెంట్ చేసుకుంటానన్నాడు. ఇక వైసీపీ సోషల్ మీడియాలో అన్నకు అంత దిగింది, అన్నకి ఎంత దిగింది, అన్నకి ఎంత లోతు పోయింది, అన్నది ఎంత లేచిపోయింది, అంత లేచిపోయింది, అన్న బతకడం కష్టం, అన్న దేవుడు దయ వల్ల రాజశేఖర రెడ్డి గారి దయ చూపిస్తే తప్ప నుంచి కోలుకునే పరిస్థితులు లేదని మొత్తం మీద రాష్ట్రంలో ఒక సింపతి రాజకీయాన్ని తీసుకొచ్చేసి పక్కన పెట్టేశారు. సింపతి రాజకీయాన్ని తీసుకొచ్చి పక్కన పెట్టేశారు. ఇక సింపతి రాజకీయాలలో రెండోది, ఎలక్షన్ టైమ్స్కి కరెక్ట్గా బాబాయిని అత్యంత దారుణంగా చంపేశారు. నారా రక్తాసుర, మా కుటుంబంలో నన్ను చంపాలని చూశారు, మా నాయన్ని చంపాలని చూశారు, అప్పుడు షర్మిల మీద అటాక్ చేశారు. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా సింపతి రాజకీయాలు రావడంలో కీలక పాత్ర పోషించి 2019 ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి 151 సీట్లు అదే ఈవీఎంల మీద గెలిచాడు. గెలిచిన తర్వాత ఎవడైనా బుద్ధున్నోడు, ఎవడైనా రాష్ట్ర ప్రయోజనాలను ఆకాంక్షించేవాడు, రాష్ట్ర అభివృద్ధిని ఆకాంక్షించేవాడు ఎవడైనా సరే, అది జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ, పేటీఎం అంటే నేను వీళ్ళిద్దరి గురించి మాత్రమే చెప్తున్నా అనేవాడు. అమరావతిని నేను రాజధానిగా కొనసాగించను, బహుశా 3 రాజధానులు ఉంటాయి అనగానే వైఎస్ఆర్సీపీ పేటీఎం కుక్కలంతా అక్కడెక్కడో ఉన్నటువంటి ఆఫ్రికాలో ఉన్నటువంటి ఒక దాన్ని తీసుకొచ్చి ఎస్ 3 రాజధానులు, 3 రాజధానులు, 3 రాజధానులు. ఎవరైనా డెవలప్మెంట్ అయినటువంటి రాష్ట్ర దేశాన్ని ఆదర్శంగా తీసుకొని అక్కడ ఉన్నటువంటి చట్టాలు ఏమైనా ఉంటే వాటిని ఇంప్లిమెంట్ రాష్ట్రంలో చేయాలని చూస్తారు, సంపదను సృష్టించాలని చూస్తారు. మనోడు ఏం చేశాడు, స్మగ్లింగ్కి, గంజాయికి, ఎక్స్పోర్ట్స్కి అన్నిటికీ కూడా అనువైనటువంటి, దొంగలకి అనువైనటువంటి ప్రాంతం అయినటువంటి సౌత్ ఆఫ్రికా. ఎందుకంటే ఎవరి స్థాయి వాడిది, ఎవరి మైండ్ సెట్ వాడిది. చంద్రబాబు నాయుడు మైండ్ సెట్ ఎప్పుడు కూడా సింగపూరు, మలేషియా, లేకపోతే బ్యాంకాక్ లాంటి, అంటే నేను చెప్తున్న అమెరికా, బ్రిటన్ లాంటి వైపు చూస్తుంది. జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్ ఎప్పుడు ఎటువైపు చూస్తుందో తెలుసా? ఆఫ్రికా దేశాలు అనేటువంటి అటువైపు చూస్తుంది. ఎందుకంటే అక్కడ పేదరికం ఉంటుంది, ప్రభుత్వాలు దోచుకోవటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అక్కడ ఏ స్కీములు ఇంప్లిమెంట్ చేయొచ్చు అలాంటి స్కీమ్స్ అన్నీ కూడా రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయగలుగుతాడు. దీన్ని వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా 3 ప్రాంతాలు అభివృద్ధి చెందాలి, 3 రాజధానులు కావాలి, మా అన్న చెప్పిందే కరెక్ట్ అని చెప్పి సోషల్ మీడియాలో ఆగం ఆగం చేసిపోయారు. సరే, ఆయనకంటే బుద్ధి లేదు, అరే మీకు కనీసం ఆలోచన లేదా? అరే ఎవరికైనా ఒక్క నాన్న అంటేనే బాగుంటుంది. ముగ్గురు నాన్నలు అంటే చెప్పు తీసుకొని మొహం మీద కొడతారు, గాండ్రించి మోటు మీద ఊసిపోతారు.
అయినా కూడా మనం మా అన్న చెప్పాడు కాబట్టి మేము తగ్గేదే లేదు, నీ అవ్వ తగ్గేదే లేదని చెప్పి సోషల్ మీడియా మొత్తం మీద మూడు రాజధానులు, అమరావతిలో ఆ కమ్మ రాజధాని అయిపోయింది, అమరావతిలో కూకట్పల్లి ఆంటీస్ తిరుగుతున్నారు, ఇట్లా ఈ విధమైనటువంటి పాపగండాన్ని చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పడుకోబెట్టారు. ఎవడైనా కడుపు కూడుతున్నాడు, ఎవడైనా ఒక రాజధాని కోసము ప్రజలు స్వచ్ఛందంగా 36,000 ఎకరాలు ఇస్తే ఆడబిడ్డలు పొలాలు ఊరుకొని ప్రభుత్వం ఏదో బెనిఫిట్ ఇస్తుందిలే రాజధాని డెవలప్మెంట్ అయిన తర్వాత అని ఇస్తే వాళ్ళ మీద పోస్టులు పెడతారంటే ఎవడైనా? మీరు రైతు పుట్టకలు పుట్టి రైతు పిల్లలుగా పుట్టి మీరు మీ జగన్మోహన్ రెడ్డి అంటే చిన్న చెట్లు కొట్టడం, అరటి చెట్లు నరకటము ఇలాంటి పనులు చేశాడు కాబట్టి సరే జగన్మోహన్ రెడ్డి సరిపోతుంది. కానీ మీకు ఎట్లా సెట్ అయిందయ్యా? జగన్మోహన్ రెడ్డిని తానా అంటే వీళ్ళు తందానా అన్నారు. మొత్తం అది కాస్త ఏముందిలే ఎట్లాగో మనం అంటే వ్యవస్థల్ని అమరావతిని చంపాలంటే, కుక్కని చంపాలంటే ఏం చెప్పాలి? పిచ్చిదని ముద్ర వేయాలి. అమరావతిని చంపాలంటే ఏం చేయాలి? అక్కడ కమ్మ రాజధాని కమ్మోళ్ళే ఉన్నారన్నారు. మరి అక్కడ మొత్తం మూడు ప్రాంతాలు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల మధ్యలో రాజధాని పెడితే అది కమ్మ రాజధాని అని చెప్పారు. సరే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అయ్యా మేము రెడ్డి గారు ఉన్నాం, మేము బీసీలో ఉన్నాం, మేము నాయుళ్ళు ఉన్నాం, మేము ఎస్సీలో ఉన్నాం, ఎస్టీలో ఉన్నాం అంటే మొత్తం కమ్మ రాజధాని, అది కమ్మ రాజధాని ఫిక్స్ అయిపోయాం, అది డెవలప్మెంట్ జరగకూడదు అన్నాడు. దాని మీద అక్కడ ఉన్న రైతులంతా ఉద్యమం చేశారు. దాదాపుగా అక్కడి నుంచి మొదలు పెట్టుకుని రాష్ట్రంలో ఉద్యమాలకు ఆయు పట్టుగా ప్రతి చోట ఉద్యమం వేసేలా చేశారు. సరే ఇది పక్కన పెట్టేసాను, ఇది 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 నాశనం చేయాలి ఎట్లాగో చేసేసాడు. ఇక ప్రత్యేక హోదా గురించి కేంద్రంలో అడిగే సీన్ లేదని అన్న మొదటి రోజు తాలింపేసేసాడు. ఎందుకంటే అడిగితే లోపల దేశపై మింగుతారు, వాళ్ళకి సంఖ్యాబలంగా వచ్చేసారు, నేనేం చేయలేను, కానీ అవసరమైన ప్రతిసారి ఒక్కసారి షార్ ఒక్కసారి షార్ అని అడుగుతానని చెప్పాడు. సరే దాని సంగతి పక్కన పెట్టేసి అన్న పనితనం మగతనం ఏందో అందరూ తెలిసిపోయింది. ఇక వీడు చెప్పిన దాని ప్రకారమే వస్తాం. ఈ ఆంధ్ర పోడ్కాస్టర్ చెప్పిన ప్రకారమే ఏమన్నాడు, దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తానన్నాడు. అబ్బా దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తానని జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు నడుపుతున్నటువంటి మద్యాన్ని అంతా బ్యాన్ చేసేసి కేవలం మిథున్ రెడ్డి, కసిరెడ్డి, ఇంకొక అవడారెడ్డి గారు, ఇంకొకటి మొగ్గారెడ్డి గారిని మొత్తాన్ని పెట్టేసి డిస్ట్రిబ్యూటర్లుగా చేసేసి బూమ్ బూమ్ బ్రిటిష్ ఎంపైర్, అలాగే హైదరాబాదు విసికి, హైదరాబాదు 500, ఈడి బొంద, ఈడి పెండాకుడు, ఈడి శాతం, ఈడి కానీ ఏ పిచ్చి పిచ్చి బ్రాండ్లు అన్నీ పెట్టి మొత్తం డిస్టిలరీ అన్నింటినీ ఆక్యుపైడ్ చేసేసి పగలేమో ఆ బ్రాండ్స్ చేసి పక్క రాష్ట్రాలకు పంపిస్తారు, రెయ్యేమో ఈ బ్రాండ్లు తయారు చేసి ఈ బ్రాండ్లన్నీ రాష్ట్రంలో తీసుకొచ్చి డిజిటల్స్ పేమెంట్ లేకుండా కేవలం ఆన్లైన్ పేమెంట్ ఆపేసి క్యాష్ ఇవ్వు బాటిల్ పట్టు, ఇదే సిద్ధాంతంతో రాష్ట్రంలో ఈ పిచ్చి బ్రాండ్లను తీసుకొచ్చారు. వీటి నాణ్యతా ప్రమాణాలు ఏం లేవు. మొదట్లో జగన్మోహన్ రెడ్డిని కలిశారు కదా కొంతమంది మద్యం సిండికేటర్లు, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్లాన్కి బిత్తరపోయారు. ఒరే 16 నెలలు జైల్లో ఉండి 14 కేసులు ఉన్నోడు, ప్రజల్ని మ్యానిపులేట్ చేసి సీఎం కాగలిగినోడు, మనం ఆయన లిక్కర్ మీద తప్పుతున్నాడని మనం ఎట్లా ఆయన సలహా ఇచ్చామరా, మనందరినీ కొండరి పప్పని చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే లిక్కర్ ఈ బ్రాండ్ 20 రూపాయలకి తయారైంది, దాన్ని 200కు అమ్ముతాడు. ఎన్ని రెట్లు పెంచాడే? 10 రెట్లు పెంచాడు. దాని తయారీ తెలీదు, దాంట్లో నాణ్యతా ప్రమాణాలు తెలీదు. ప్రజలకు రాష్ట్రంలో బెల్ట్ షాపులు బంద్ చేసేసాడు. రాష్ట్రం మొత్తం సరిహద్దుల చుట్టూ పోలీసులు పెట్టేశాడు. ఎవడైనా ఒక బాటిల్ పట్టుకొస్తే చెకింగ్ పేరుతోటి వాడిని అరెస్ట్ చేసేవాళ్ళు. వాళ్ళేదో హైదరాబాదు, బెంగళూరు లాంటి ప్రాంతాలలో సాఫ్ట్వేర్ జాబులు చేసుకునేవాళ్ళు. వాళ్ళు ఈ కేసుల్లో ఇరుక్కుంటే ఎక్కడ మన ఉద్యోగాలు పోతాయి అని చెప్పి అక్కడ పోలీసులకు పదో పరకో సమర్పించి వచ్చి ఆ బాటిల్స్ అక్కడే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి వీళ్ళు చెవులు ఊపుకుంటా ఇక ఊపుకుంటా ఇంటికి వచ్చేవాళ్ళు. ఏందిరా బాటిల్ తెస్తానన్నావు కదా, ఈ మందు దాగలేకపోతున్నారు అని అంటే, ఒరే నాయనా ఇదిరా పొజిషను, రాష్ట్రంలోకి రావాలంటే ఉగ్రవాదులను చెక్ చేసినట్టు చెక్ చేస్తారు బోర్డర్ల దగ్గర. ఇది నేను చెప్పడం కాదు, గత 5 ఏళ్ళు జరిగిన విషయం, వాస్తవాలు ఇది అనేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. ఇవాళ ఈ కుక్కలు అవాస్తవమే కదా. అప్పుడు వైఎస్ఆర్సీపీలో కొంతమంది మద్యం వ్యాపారం చేద్దామన్నట్టు సిండికేట్లు కూడా క్లియర్గా అర్థమైంది, jaganతో అంత ఈజీ కాదు, jagan అంత అమాయకుడు కాదు, jagan ఈ రాష్ట్రాన్ని మొత్తాన్ని పెప్పర్మెంట్ల కింద చప్పరించగలడు అనేటువంటిది రాష్ట్ర వాళ్ళందరూ కూడా క్లియర్గా అర్థమయ్యి jaganగా మనం సలహాలు ఇచ్చింది మద్యం ప్రభుత్వం నడుపుతుందని ప్రభుత్వం పేరుతోటి ఏపీ లిక్కర్ బేవరేజ్ సంస్థను ఏర్పాటు చేసి దాని ద్వారా బిస్లరీస్ తోటి కాంట్రాక్టులు ఇచ్చుకొని ఆ కాంట్రాక్టులు మద్యాన్ని తీసుకొచ్చి ప్రభుత్వానికి 20 రూపాయలు దొరికే మందుని 30 రూపాయలు కొని ఆ 30 రూపాయలకి ట్యాక్స్ కట్టి వాటిని ప్రభుత్వమే డిస్ట్రిబ్యూట్ చేస్తున్న లెక్కల్లో చూపించి కోట్ల రూపాయల మద్యాన్ని, వేల కోట్ల రూపాయల మద్యాన్ని డబ్బుల్ని తాడేపల్లి భోషాణానికి సమర్పించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాంటి జగన్మోహన్ రెడ్డి గురించా మేము తక్కువ అంచనా వేసుకున్నామని చెప్పి ఆ మద్యం సిండికేటర్లందరూ లబోదిబో లచ్చన చంద్రబాబు నాయుడే నయ్యంరా, ఇది దుర్మార్గమైనటువంటి పరిపాలన, కానీ బయటికి చెప్పలేని పరిస్థితి. కోట్ల రూపాయల డబ్బులు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని మిషన్లో కౌంట్ చేస్తుంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఈ బెప్పంగాళ్ళు, సోషల్ మీడియా బెప్పంగాళ్ళు, ఆహా అద్భుతం, ఓహో అద్భుతం, జగన్మోహన్ రెడ్డి మద్యంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెచ్చాడు. ఒరే తాగేవాడికి తెలుసు ఆ మందులో కిక్కు లేదని తెలుసు, దానిలో క్వాలిటీ లేదని తెలుసు, దాన్ని తాగితే మా జీవితాలు నాశనం అయిపోతున్నాయని తెలుసు. అయినా ఈ సోది నా కొడుకులు అంటే ఈ ఆంధ్ర పోడ్కాస్టరు, వైఎన్ఆర్ గాడు, జర్నలిస్టు సాయి గాడు, ఇంకా తెలకపల్లి రవి, ఇంకా చాలామంది జగన్మోహన్ రెడ్డి సంఖ ఉప్పేసుకొని నాకేటువంటి ఈ లంబీ కొడుకులంతా అనాలి తప్పులేదు, ఈ రాష్ట్రాన్ని నాశనం చేశారు. ఈ రోజుకి కూడా ఈ నా కొడుకులు బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ లూజ్ దొరికితే అక్కడ దాని గురించి మాట్లాడడం చేస్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సీఎం కుర్చీ మీద కూర్చుంటే వీళ్ళు ఆస్తులు సంపాదించుకోవచ్చు, రాష్ట్ర ప్రజలు నాశనం అయిపోయినా పర్వాలేదు. వీళ్ళు విప్లవాత్మకమైన మార్పులు తెచ్చాడు, నవరత్నాలతోటి బాటిల్ నొక్కాడు, నవరత్నాలతోటి రాష్ట్ర ప్రజల భవిష్యత్తును మార్చాడని చెప్పి ఒకటే సోషల్ మీడియాలో భారీ ఎత్తున ఎలివేషన్ చేయటం ద్వారా 2024లో జగన్మోహన్ రెడ్డి ఘోర పరాజయం చెందినప్పటికీ కూడా 40% ఓట్ షేర్ బ్యాంకింగ్ తీసుకోవడంలో కీలక పాత్ర పోషించింది ఇదే. అంటే ఇప్పుడు మీరు చెప్పండి, ఈ రాష్ట్రానికి మందు కంటే, ఈవీఎంల కంటే, ఇంకొకటి జగన్మోహన్ రెడ్డి కంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా పేటీఎం గాళ్ళు, మీడియా ముసుగులో, న్యూట్రల్ ముసుగులో ఉన్నటువంటి మేధావులు ఈ రాష్ట్రానికి అత్యంత ప్రమాదకరమైన వ్యక్తులు ఎవరో మీరే చెప్పండి.